నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్.
శ్రీ శ్రీ రాజరాజేశ్వరి దేవి ఆలయంలోని subramanya షష్ఠి ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి ఈరోజు షష్ఠి సందర్భంగా ఉదయం ఐదున్నర గంటల నుండి కూడా ప్రత్యేకమైన పూజలు, అభిషేకాల సహస్రనామావళితోటి స్వామివారికి అభిషేకాలు జరుగుతున్నవి. మధ్యాహ్నం పన్నెండు గంటలు కూడా భారీగా అన్న సందర్భం కార్యక్రమంతో ఈ కార్యక్రమం కూడా జరిపించుతున్నాము. ఈ యొక్క కార్యక్రమం మా నాన్నగారిని కింతాడ చిన్నయాత్ర సిద్ధాంతి గారు వారి యొక్క దివ్యాశీస్సులతోటి, మా యొక్క కుటుంబ సభ్యుల వారి యొక్క సహకారంతో, మా అన్నదమ్ముల సహకారంతో, మరియు గ్రామ పెద్దలు గ్రామ పెద్దల సహకారంతో, భక్తులు వచ్చే కార్యక్రమాలు అందరూ కూడా సహకారంతో ఈ కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం కూడా వైభవంగా జరుగుతున్నది. అలాగే ఈ రోజు కూడా జరిగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ మా యొక్క నైన్టీ నైన్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ కూడా ఆ subramanya swamy ఎల్లవేళలా ఆయురారోగ్యాలు కలిగి ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఎప్పుడు కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వారిని దానికి ప్రతిష్ఠిస్తున్నటువంటి వార్షికోత్సవం కూడా ఈ రోజే పడింది. అందువల్ల రెండు కార్యక్రమం కూడా ఏకంగా జరుగు జరుగుతున్నాయి. స్వామివారి తాలూకా ప్రతిష్ట కార్యక్రమం వార్షికోత్సవం ఇది అన్ని సంవత్సరాలు కూడా స్వామివారి తాలూకా ప్రజల తాలూకా సహకారంతో, అందరి తాలూకా సహకారంతో కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇలాగే అందరూ కూడా దీనికి డెవలప్మెంట్ చేయడానికి ప్రతి ఒక్కరు కూడా తమ వంతు సాయం చేసి అభివృద్ధి చేస్తారని మరి మరీ కోరుకుంటున్నాము.
ఇంతవరకు మీరు మా news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.